సింహరాశి వారికి జనవరి ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో జరిగేది ఇదే సింహరాశి వారు చాలా అదృష్టవంతులు జనవరి తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఎనిమిది రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైన మనస్సు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరి నుండి దూరమైపోతారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఎనిమిది రోజుల్లో అదృష్టం వస్తుంది ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు డబ్బు పరంగా బాగా కలిసే వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక పరంగా బాగా కలిసే వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది సింహరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటాయి ఏ పని చేసినా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు వీరు ఎవరిని మోసం చేయరు కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ ఎనిమిది రోజుల్లో కాలం కలిసి వస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది అదృష్టం వస్తుంది ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది దానివల్ల బాగా కలిసే వస్తుంది ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీకు మనశ్శాంతి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు విద్యార్థులకు వారి కళ నెరవేరుతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరిని నమ్మిన వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలా బాధపడతారు వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ప్రతి దానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు ఈ ఎనిమిది రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం మీ పైన చాలా ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో దుష్టశక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా తోడుగా ఉన్నాడు ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు విపరీతమైన డబ్బు వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారో వారికే కీడు జరుగుతుంది మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు వారు ఈ ఎనిమిది రోజుల్లో పసుపు కొంటే ఎంతో అదృష్టం వస్తుంది అఖండ ధనలాభం కలుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు పదకొండు తమలపాకులను పూజ గదిలో పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది ఈ ఎనిమిది రోజులు అయిపోయిన తర్వాత వాటిని పూల మొక్కల్లో పడేసేయండి వారు పెళ్ళైన వారు వారి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది సంతోషకరమైన జీవితం ఉంటుంది ఈ రాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకుంటారంటే దానివల్ల ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి దానివల్ల మంచి లాభాలు వస్తాయి ఈ ఎనిమిది రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ ఎనిమిది రోజుల్లో ఐదు మంది పేదవారికి మీకు వీలైనంత డబ్బు దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం వస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు ఎవ్వరితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశము ఉంటుంది అలాగే మీ సీక్రెట్ విషయాలు ఎవ్వరికీ చెప్పకండి దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఊరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఎస్టి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశము ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం రోజు మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజుల్లో పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు నలుపు నీలం వైటు గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు ఒకటి ఐదు ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి